ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే సుట్టక నిప్పిమని ఇంకొకడొచ్చాడంట. అట్టుంది యవ్వారము. నీకేంలేమ్మా ఫస్ట్ పేమెంట్ తీసుకున్నావు. ఈ నెలాఖరికి సెకండ్ పేమెంట్ కూడా వస్తది అని అంటున్నారు కొంతమంది. యాడ సెకండ్ పేమెంట్? యూస్ బాక నేను చేస్తా ఉంటే సెకండ్ పేమెంట్ అంట, సెకండ్ పేమెంట్. నిన్న గాక మొన్న ఫస్ట్ పేమెంట్ తీసుకున్నా. ఇంక సెకండ్ పేమెంట్ రావాలంటే నా చేతుల్లో అయితే ఏం లేదు. యూట్యూబర్ గారి చేతుల్లో, జనాల చేతుల్లోనే ఉంది. నా సెకండ్ పేమెంట్ రావాలంటే నా చేతుల్లో ఏం లేదు. నేను కష్టపడ్డాను, వీడియో అప్‌లోడ్ చేశాను. అంతే, అంతవరకు అయిపోయింది. ఇంకా వీడియో విషయానికొస్తే చాలా రోజుల నుంచి పిల్లలు అడుగుతున్నారు కేక్ చేయమని. నాకు ఇంట్లో కేక్ చేసుకోవడం చాలా ఇష్టం. అసలు చాలా టేస్ట్‌గా గూడా ఉంటది. సరేలే అని బనానాలున్నాయి గదా! అనని బనానా కేక్ చేయమన్నాడు హేము. అందుకని బనానా కేక్ చేశాను. అబ్బా! ఏమొచ్చింది అసలు, సూపరొచ్చిందసలు నిజంగా. చాలా బావుంది. కప్ కేక్ చేద్దామని పిండి ఉంచాను. కానీ హేమ్ కప్ కేక్ వద్దు, మామూలుగానే చేయమన్నాడు. సరేలే అని మామూలుగానే పెట్టి నేను మిగతా పని చూసుకునే లోపు కేక్ అయ్యేసరికి 40 మినిట్స్ అవుతది గదా! మిగతా పని చూసుకొని మళ్ళీ వెళ్ళాను తీయడానికి. మూత తీసేలోపు జీడిపప్పుతో డెకరేషన్ చేసింది. ఎవర్రా ఇది చేశారంటే, మా ప్లెయిన్‌గా ఉంటే బాలేదు మా, అందుకని నేనే డెకరేషన్ చేశా అంటున్నాడు చెర్రిగాడు. అయినా పర్లేదు బానే ఉంది. ఇంతకుముందు బేకరీ నుంచి ప్లెయిన్ కేక్ ఎక్కువ తెప్పించేదాన్ని. పిల్లల స్నాక్స్ బాక్స్ లేకుంటది అనని. కానీ వాళ్ళు ఈళ్ళు చెప్తుంటేనే వినడం గానీ, బేకరీ ఫుడ్‌లు అవొస్తున్నాయి, ఇవొస్తున్నాయి అని. కానీ నేను నా కళ్ళారా చూసాను బేకరీ ఫుడ్‌లో పురుగులు. అప్పటినుంచి నేను ఇంకా బేకరీ ఫుడ్ అనేది అవాయిడ్ చేసేసాను. చాలా వరకు ఇంతకుముందు ఎంత ఎక్కువ చేశానో ఇప్పుడు అంత అవాయిడ్ చేశాను. వీలుంటే ఇంట్లో తయారు చేసి పెట్టండి పిల్లలకి.